హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన దగ్గర నుంచి andhrapradesh లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కొడుకు మీడియా ముందుకు వచ్చి కనీసం బడ్జెట్ మీద స్పందించే ప్రయత్నం చేయలేదు అనేది చాలా క్లియర్. చంద్రబాబు నాయుడు గారు అయితే జస్ట్ ఒక ట్వీట్, నిర్మలా సీతారామన్ గారు వికసిత్ భారత్ టార్గెట్ అచీవింగ్ దిశగా బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు కంగ్రాచులేషన్స్ అని చెప్పి అందులో పేదలకి, రైతులకి, యువతకి రకరకాలుగా ఎన్నో వర్గాలకు మంచి చేసే బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పారు. కానీ andhrapradesh విషయానికి వచ్చేసరికి ఒక చిల్లి గవ్వ ఇచ్చే ప్రయత్నం చేయలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేదానికి ఏం లేక వాళ్ళ కొడుకు కానీ ఆయన కానీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేయలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పటి వరకు andhrapradesh లో కొత్తగా గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో ఫామ్ అయిన దగ్గర నుంచి విభజన చట్టంలో పెండింగ్లో ఉన్న అంశాలకు ఇచ్చిన బడ్జెట్ల సారీ విభజన చట్టంలో పెండింగ్లో ఉన్న అంశాలకు ఇచ్చినటువంటి పెండింగ్ you know అలక అలవేషన్ సారీ అలొకేషన్స్ ఏమైతే ఉన్నాయో వాటినే బడ్జెట్ ప్రపోజల్స్గా చూపించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారిని మోసే మీడియా మాత్రం చాలా అద్భుతంగా చేసింది. మరీ ముఖ్యంగా ఈనాడు అండ్ ఆంధ్రజ్యోతి పేపర్స్ చూస్తే Polavaram project national project, A P you know విభజన చట్టంలో పొందుపరిచింది అది నేషనల్ ప్రాజెక్ట్ అనేసి, ఆ నేషనల్ ప్రాజెక్టు ఎగ్జిక్యూట్ చేయాల్సింది కేంద్ర గవర్నమెంట్. ఆ కేంద్ర గవర్నమెంట్ పోలవరం ప్రాజెక్ట్కి ఇచ్చిందాన్ని బడ్జెటరీ అలొకేషన్గా చూపించే ప్రయత్నం చేశారు. బడ్జెటరీ అలొకేషన్ అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇంటరిమ్ బడ్జెట్లోనే you know పెట్టారు కదా, మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అప్పుడు కొంచెం ఇచ్చారు, ఇప్పుడు కొంచెం ఇచ్చే ప్రయత్నం చేశారు. దాన్ని మొత్తాన్ని బడ్జెటరీ అలొకేషన్ andhrapradesh కోసం యూనియన్ బడ్జెట్ ఏదో కొత్తగా ఇచ్చినట్టు ప్రయత్నం చే you know చెప్పే ప్రయత్నం చేశారు. నెంబర్ వన్. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వచ్చి ఈ పాటికి పూర్తవ్వాల్సిన ప్రాజెక్ట్ని పది సంవత్సరాలుగా నాంచుకుంటూ నాంచుకుంటూ వచ్చి ఇప్పుడు మైనారిటీ గవర్నమెంట్ ఉండటం వల్ల మొన్న కొత్తగా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కొద్ది అమౌంట్ ఇవ్వడంతో దాన్ని బడ్జెటరీ అలొకేషన్గా చూపించే ప్రయత్నం రెండు you know both Andhrajyothi and Eenadu చూపించే ప్రయత్నం చేస్తుంది. Number one. Number two, Visakhapatnam steel plant ఏదైతే ఉందో అది completely central government P S U. Central government పిఎస్యుకి revival package కోసం ఇచ్చిన డబ్బును కూడా andhrapradesh కి బడ్జెటరీ అలొకేషన్గా చూపించే ప్రయత్నం చేశారు. అసలు స్టీల్ ప్లాంట్కి ఏ డబ్బు ఇచ్చినా అది completely government of India asset. అది it is a responsibility of government of India. దాన్ని ఎగినో లాభాల్లో ఉంటే లా లాభాల్లో ఉంటే లాభాలు తీసుకుంటుంది, నష్టాల్లో ఉంటే ఆ నష్టాల్ని పూడ్చి దాన్ని మళ్ళీ రివైవల్ ట్యాక్లో పెట్టాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. దాన్ని కూడా andhrapradesh budget you know బడ్జెట్లో andhrapradesh అలొకేషన్ చేసినట్టు చూపించే ప్రయత్నం చేశారు. And backward regional grant fund ఏదైతే ఉందో వెనకబడిన జిల్లాలైనటువంటి ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, rayalaseema లో నాలుగు జిల్లాలకి ఇది కూడా మళ్ళీ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి ప్రొవిజన్, దానికి ఇచ్చిన డబ్బుల్ని కూడా andhrapradesh you know Two thousand twenty five union budget నుంచి andhrapradesh కి ఇచ్చినట్టు ఈ సోకాళ్ళు చంద్రబాబును మోసే you know కరపత్రాలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు, అవి బడ్జెటరీ అలొకేషన్గా andhrapradesh కి ఏదో అద్భుతం జరిగినట్టు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు నిజం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా క్లియర్గా తెలుసు. అందుకని మీడియా ముందుకు వచ్చి మాట్లాడేదానికి మొహం చెల్లక నిన్నటి నుంచి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత నిన్న ఒక you know Annamayya Kadapa Annamayya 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 జిల్లాలో ఆయన నిన్న పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో రకరకాల అంశాలపైన స్పందించారు. కానీ బడ్జెట్ మీద మాట్లాడే ప్రయత్నం చేయలేదు. అంటే andhrapradesh నోట్లో సున్నం పెట్టింది అనేది బడ్జెట్ చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, వాళ్ళ కొడుకు తెలుసు కాబట్టి వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేయలే. కానీ pawankalyan గారు andhrapradesh కి ఏదో ఈ ఏదైతే పోలవరంకి ఇచ్చిన డబ్బులు అవనివ్వండి, లేకపోతే విశాఖ రైల్వే విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన రివైవల్ ప్యాకేజ్ మనీ అవనివ్వండి, బ్యాక్వర్డ్ రీజనల్ గ్రాంట్ ఫండ్స్ అవనివ్వండి, ఇవన్నీ కూడా andhrapradesh కి ఏదో బడ్జెటరీ అలొకేషన్ చేసినట్టుగా చూపించే ప్రయత్నం pawankalyan గారు చేసి బిస్కెట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం చాలా క్లియర్గా నిన్నటి నుంచి మాట్లాడకుండా మొహానికి నేను మోదీ నేను కలిసి దేశాన్ని రాష్ట్రాన్ని అద్భుతంగా తయారు చేస్తాం, స్వర్ణాంధ్ర అయిపోతుంది రెండు వేల నలభై ఏడు ఆ విజన్ డాక్యుమెంట్ మొత్తానికి ఈయన మోదీ ఈయన హెల్పింగ్ హ్యాండ్ ఇస్తాడని ఊదరగొట్టుకుంటే లేని చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాలో తెలియక నిన్నటి నుంచి మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేయట్లేదు. అండ్ చంద్రబాబు నాయుడు గారు దావోస్ నుంచి డైరెక్ట్గా వెళ్ళి ఫైనాన్స్ మినిస్టర్ని ఢిల్లీలో కలిసి andhrapradesh కి వచ్చారు. అయినా అయినా బడ్జెట్లో ఒక్కటంటూ అసలు andhrapradesh అనే శబ్దం వినపడలేదంటే అర్థం చేసుకోండి ఎంత దారుణమైన నెగ్లిజెన్స్కి గురి చేశారో andhrapradesh రాష్ట్రాన్ని when it comes to budgetary allocations from government of India. B J P గత పది సంవత్సరాలుగా andhrapradesh విడిపోయిన తర్వాత andhrapradesh వైపు ఇదే రకమైన వివక్ష చూపుకుంటూ వస్తుంది when it comes to allocation of funds. But still రెండు వేల పద్నాలుగులో ఏదో జరుగుద్దని పొత్తు పెట్టుకున్నారు, మోసపోయాం. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళతో ఎవరిలో పొత్తు లేరు, అయినా మోసపోయాం. మళ్ళీ పొత్తు పెట్టుకుని మైనారిటీ గవర్నమెంట్ వచ్చినా అక్కడ andhrapradesh యొక్క ఎంపీల ఆవశ్యకతతో ప్రభుత్వం నడుస్తున్నా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనప్పుడు వీళ్ళు అసలు ఏం మాట్లాడకపోగా ఈ రకంగా వాళ్ళని పొగుడుతున్నారు. నరేంద్ర మోదీ ప్రపంచానికి ఏదో చేస్తున్నాడు, దేశానికి ఏదో చేస్తున్నాడు, andhrapradesh కి ఏదో ఒక అద్భుతం చేసేలా ఆయన డైరెక్షన్స్ ఇస్తున్నాడని pawankalyan లాంటి వ్యక్తి మాట్లాడుతున్నారంటే వీళ్ళు బీజేపీతో పొత్తు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రానికి ఎంత తీరని ద్రోహం చేస్తున్నారో చూడండి. కనీసం బడ్జెట్లో ఒక రూపాయి రాలేదు అనే ఒక మాట కూడా మాట్లాడలేకపోతున్నారంటే వీళ్ళు బీజేపీని చూసి ఎంతలా భయపడి andhrapradesh రాష్ట్రానికి ఎంత ద్రోహం చేస్తున్నారో చూడండి. వీళ్ళు కనీసం పక్కన ఉన్నటువంటి telangana రాష్ట్రంలో telangana ప్రభుత్వము బడ్జెటరీ అలొకేషన్ సరిగ్గా లేదని మంత్రులు ముందుకొచ్చి గట్టిగా స్పందించారు. అవసరమైతే దాని మీద ధర్నా చేస్తామనేసి telangana ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఒక you know message బయటకు వచ్చే ప్రయత్నం చేసింది. andhrapradesh విషయానికి వచ్చేసరికి కనీసం tdp నుంచి ఏ ఒక్కడు ఒక్క సీనియర్ లీడర్ కానీ, ఒక్క మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కొడుకు కానీ మాట్లాడే ప్రయత్నం చేయాల బడ్జెటరీ అలొకేషన్స్ లేవనే అంశాన్ని చూస్తే వీళ్ళు బీజేపీ పాదాల దగ్గర you know సాష్టాంగ నమస్కారాలు చేసేదానికి తప్ప వీళ్ళు రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్లు కాపాడేదానికి ఏ you know ఏ కోశాన్ని కూడా వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదనేది మాత్రం చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. ఏ మాత్రం ఒక you know కొద్దిపాటి డబ్బు కానీ బడ్జెటరీ అలొకేషన్ నిన్న కానీ జరిగి ఉంటే త్రూ బడ్జెట్, యూనియన్ బడ్జెట్ ద్వారా నిన్న కానీ జరిగి ఉంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని మోసే మీడియా, చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పారు, బొంగరం తిప్పారు, భూచక్రం తిప్పారు, చంద్రబాబు నాయుడు గారిని you know పొత్తులో చంద్రబాబు నాయుడు గారు ఎంతలా you know funds తీసుకొచ్చారో చూడండి అని ఊదరగొట్టే ప్రయత్నం జరిగేది. కానీ అక్కడ ఒక అసలు andhrapradesh అనే ఒక పదాన్ని బడ్జెట్లో you know incorporate చేయలేదంటే వీళ్ళు డెలిబరేట్గానే andhrapradesh పాలిట ఒక రకమైన వివక్షను చూపిస్తున్నారు అనేది చాలా క్లియర్. బీజేపీ గత పది సంవత్సరాలుగా ఈరోజు కొత్తగా ఏం చూపించట్లా. ఈరోజు కొత్తగా ఎందుకు ఈ కన్సర్న్ అంటే అక్కడుంది మైనారిటీ ప్రభుత్వం, బీజేపీకి కావాల్సినటువంటి గవర్నమెంట్ you know నడిపేదానికి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ లేదు. ఒక పక్క andhrapradesh నుంచి తెలుగుదేశం ఎంపీలు అవసరం, ఇంకో పక్క జే బీహార్ నుంచి జేడీ ఎంపీలు అవసరం. కానీ బీహార్కి డబ్బులు ఇచ్చారు, బీహార్కి ఎంట్రీమ్ బడ్జెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు అలొకేషన్స్. సరే బీహార్లో ఎన్నికలు ఉన్నాయి ఇచ్చారు అనుకుందాం, కానీ బీహార్ అదే బీహార్కి ఇంట్రీమ్ బడ్జెట్లో కూడా డబ్బులు ఇచ్చారు కదా రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే కేంద్రంలో, అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు. అదే అదే andhrapradesh రాష్ట్రానికి వచ్చేసరికి అప్పుడు లోన్స్ ఇప్పించే ప్రయత్నం చేశారు, కొత్తగా గ్రాంట్స్ ఏమి ఇవ్వలే వాళ్ళు. andhrapradesh రాష్ట్రానికి కొత్తగా అడిషనల్గా government of India helping hand ఇవ్వాల, విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలను ఇన్కార్ప you know fulfil చేసేదానికి ఇచ్చినటువంటి హెల్ you know అంశాలు తప్పవి. అడిషనల్గా government of India helping hand ఇచ్చి andhrapradesh రాష్ట్రాన్ని డెవలప్మెంట్ దిశగా అడుగులేయించేదానికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. పోలవరం అవనివ్వండి, రాజధాని అవనివ్వండి, విశాఖ రైల్వే జోన్ అవనివ్వండి, అమరావతికి రైల్వే ట్రాక్ అవనివ్వండి, ఇవన్నీ విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలు కదా. అవి కాకుండా కొత్తగా ఏమైనా ఇచ్చారా? ఇవ్వలేదు. కానీ బీహార్కి వచ్చేసరికి జేడీయూకి పన్నెండు మంది లోక్సభ ఎంపీలు, tdpకి పద్దెనిమిది మంది ఉన్నారు. పద్దెనిమిది మంది ఉండి కూడా పద్దెనిమిది రూపాయలు అడిషనల్గా తీసుకురాలేకపోయారంటే ఇంకా చెప్పాల్సి వస్తే పొలిటికల్ ప్రెషర్ని గట్టిగా పెట్టగలిగితే బీహార్ కంటే ఎక్కువ ఫండ్స్ andhrapradesh కి రావాలి. ఎందుకంటే tdp బీజేపీ తర్వాత ఎన్డీఏలో second highest number of you know M P C Lok Sabha ఎంపీలు ఉన్నటువంటి party T D P. Second highest party అయ్యిండి కూడా రాష్ట్రానికి ఒక్క రూపాయి డబ్బులు తీసుకురాలేదంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో అధికార భాగస్వామిగా ఉంటే, పాతకాలంలో బొంగరాలు తిప్పారు, చక్ర భూచక్రాలు తిప్పారు, విష్ణు చక్రాలు తిప్పారని ఏదైతే వీళ్ళ so called yellow media you know ఊదర కొడుతుందో అది పచ్చి అబద్ధం అనే దానికి ఇంతకంటే బెస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమన్నా ఉందా? ఈరోజు కేంద్రంలో మైనారిటీ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఎందుకు ఆయన బొంగరం తిప్పలేకపోతున్నాడు, ఇప్పుడు ఎందుకు ఆయన చక్రం తిప్పలేకపోతున్నాడు, ఇప్పుడు ఎందుకు ఫండ్స్ కొత్తగా తీసుకొచ్చి ఆయన ఏదో hyderabad ఉద్ధరించానంటాడు కదా, ఇప్పుడు andhrapradesh ఉద్ధరించేదానికి ఒక్క రూపాయి కూడా తీసుకొచ్చేదానికి ఆయనకి అసలు ఎందుకు ఏం అడ్డుపడుతుంది మైనారిటీ గవర్నమెంట్ దగ్గర నుంచి అంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఏం తీసుకురాలా, అది గ్రాడ్యువల్ ప్రాసెస్గా hyderabad డెవలప్ అయింది తప్ప చంద్రబాబు నాయుడు గారు అడిషనల్గా చేసింది ఏం లేదు. ఇప్పుడు andhrapradesh డెవలప్ అయితే అయితే additional you know pro natural progress develop అవ్వాలి తప్ప చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసేస్తారని మాత్రం భ్రమల్లో ఉండకూడదు, ఉండలేము అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నిన్న బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా సాధించలేకపోవడమే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. Thank you.